Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునితో ప్రతి ఉదయం అనే కార్యక్రమంలో ఈరోజు 392వ రోజున దేవుని యొక్క మరి అద్భుతములను మనము నేర్చుకుంటున్నాము. దానిలో భాగంగా లూకా సువార్త 17వ అధ్యాయము 11 నుంచి 19 వచనాల వరకు మనము ఈరోజు ధ్యానం చేయబోతుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేమునకు పోవు సమరయ గలిలయ మధ్యగా వెలుచుండగా ఆయన ఒక గ్రామములో సమీపించినప్పుడు ఆ గ్రామము వెలుపల 10 మంది కుష్ఠరోగులు యేసుక్రీస్తు ప్రభువును ఎదుర్కొన్నారు. దూరంగా నిలిచారు. నిలిచి కేకలు వేస్తూ ఉన్నారు, మమ్మల్ని కరుణించమని అడుగుతూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు యేసుక్రీస్తు ప్రభున మాట అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారితో అన్నాడు, మీరు వెళ్ళి మీ దేహములను యాజకులకు కనపరుచుకొనుడి అని చెప్పినప్పుడు వారికి తిరిగి మరి మార్గంలో వెళుతుండగా దానిలో వారు స్వస్థత పొందినట్టుగా ఒకడు కనుగొని తిరిగి యేసు దగ్గరకు వచ్చాడు. కేకలు వేస్తూ దేవుని మహిమపరుస్తూ ఆయన పాదముల మీద పడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన సంతోషించాడు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, మరి మిగిలిన 9 మంది ఎక్కడ అన్నప్పుడు వారు తిరిగి యేసు దగ్గరికి రాకుండా వెళ్ళిపోయారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వ్యక్తి మాత్రమే అన్యుడు యేసు పాదముల దగ్గర మీద పడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మహిమపరిచి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నువ్వు వెళ్ళుము, నీ యొక్క విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని అతనితో చెప్పాడు. ఈ యొక్క ఆత్మీయమైన మర్మములను మనము ధ్యానించబోతుంటున్నాం. కుష్ఠరోగము ప్రమాదకరమైనది, హానికరమైన ఒక వ్యాధి అని చెప్పి ఆ కాలములో ఈ కుష్ఠరోగులను ఊరి వెలుపల ఉంచేవారు. ఎవ్వరు కూడా వారితో మరి కలిసేవారు కాదు. సామాజికంగా వారందరినీ దూరం పెట్టేవారు. ఎందుకంటే కుష్ఠరోగము ఒక అంటువ్యాధి అని, అది చర్మ వ్యాధి అని, దాని ద్వారా ఇతరులకు అది సోకుతుందని భయపడి వాడు ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి అధికారి అయినా, ఎంత పేరు ప్రఖ్యాతలున్నా, ఎన్ని హోదాలు ఉన్నా, ఆస్తి అంతస్తులున్నా, గొప్ప వ్యాపారవేత్త అయినా, ఎవరైనా కూడా సరే వారిని ఊరి వెలుపల ఉంచేవారు. వీరందరూ కూడా ఆ కుష్ఠరోగులందరూ ఒక గుంపుగా కూడి అక్కడనే నివాసము చేసేవారు. వారు నేను చెప్పినట్టుగా సామాజికంగా ఎవరితో కలవకూడదు, ఎవరితో కూడా సహవాసము చేయకూడదు. వారు అపవిత్రులు లేక అంటరాని వారిగా పరిగణించి వారిని ఊరి వెలుపల ఉంచేవారు.
సహజంగా ఎవ్వరు కూడా వారి పనులు చేసుకోవడానికి వారి శరీరం సహకరించేది కాబట్టి ఒకవేళ వారి బంధువులు లేక స్నేహితులు తెలిసిన వారు ఎవరైనా ఆహారం దూరంలో పెట్టి వెళ్ళేవారేమో అని నాకు ఆలోచన కలుగుతుంది. వారి మీద జాలి చూపేవారు ఎవరు లేదు, కనికరము చూపేవారు లేదు, వారు ఉండడానికి స్థలము లేదు, వారు వ్యాపారం చేసుకోవడానికి లేదు, వారి యొక్క మరి గొర్రెలను మేపుకోవడం లేదు. ఎవరి మీద ఒకరి మీద ఆధారపడాలి, ఎవరో ఒకరు అన్నం తెస్తే తినాలి, లేక వారి చేతనైతే వారే వండుకొని తినాలి. ఇది వారి పరిస్థితి. మరి యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యులతో కలిసి ఆ యొక్క గ్రామంలోనికి ప్రవేశిస్తుండగా ఊరి వెలుపల వీరిని చూశారు. వాళ్ళందరూ కూడా యేసు వైపు చూస్తూ దూరము నిలబడి కనికరము కలిగిన దేవుని వైపు చూస్తూ నీ కృప మాకు చూపించు, మమ్మల్ని కరుణించు అని కేకలు వేస్తూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొక్క ఆలోచన మరి వారు వారి స్థితిని బట్టి, వారి యొక్క పరిస్థితిని బట్టి ఏదన్నా యేసు ప్రభు వాళ్ళకి ఇస్తాడేమో అని ఎదురు చూశారేమో. ఒకవేళ బట్టల కొరకు, తిండి కొరకు, వారు ఎక్కడో ఉండడానికి ఒక షెల్టర్ కొరకు, ఏదో ఒక దాని మీద ఆధార కావాలని ఒకవేళ యేసు వైపు చూసారేమో అని నేను అనుకుంటున్నాను. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారిని ఏమన్నాడంటే, మరి స్వస్థత నొందిన ప్రతి వ్యక్తి కూడా, రోగము బాగైన ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలంటే యాజకుని దగ్గరికి వెళ్ళి వారి యొక్క దేహమును కనపరుచుకొని దేవుడు వారికి ఏదైతే నియమించాడో ఆజ్ఞ ప్రకారము కృతజ్ఞత కానుకను సమర్పించి వారు వెళ్ళాలి. వారు మళ్ళీ అందరితో కలిసి జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి యేసుక్రీస్తు ప్రభువు ఏమన్నాడంటే, మీరు యాజకుని దగ్గరికి వెళ్ళి మీ దేహములను కనపరుచుకొనుడి అని వారికి చెప్పాడు. అంటే యేసయ్య వారిని స్వస్థతను ఇచ్చాడు. మరి ఈ యొక్క 10 మంది వ్యక్తులు కూడా మార్గమున యాజకుని దగ్గరికి, దేవాలయం దగ్గరికి వెళుతుండగా దానిలో వారు స్వస్థత నొందారని గ్రహించారు. కానీ 10 మందిలో ఒక వ్యక్తి మాత్రమే ఆయన తిరిగి యేసు దగ్గరికి వచ్చాడు. ఆయన కేకలు వేస్తూ కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించి యేసు పాదముల మీద పడి మరి ఆయన యొక్క మరి thanks ఏ రీతిగా చెప్పాలనుకున్నాడో హృదయ అంతరంగంలో నుండి యేసుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవానిగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తగ్గించుకొని యేసు పాదముల మీద పడ్డాడు. దేవా, ఈ యొక్క భయంకరమైన నా జీవితాన్ని నువ్వు మార్చావు.
ఎవరితో సహవాసము లేకుండా ఒంటరి వాడై రోజు రోజుకు క్షీణిస్తున్న నన్ను నువ్వు ప్రేమించి నన్ను బాగు చేసావయ్యా. నాకు ఆరోగ్యం ఇచ్చావు, స్వస్థతనిచ్చావు, నా కుటుంబంతో కలుసుకోవడానికి నువ్వు కృపను చూపావు, నా యొక్క జీవితాన్ని నువ్వు మార్చివేశావు, నా బ్రతుకును మార్చివేశావయ్యా. నీవు నన్ను ఈ యొక్క భయంకరమైన వ్యాధి నుండి నన్ను బయటికి తీసుకొచ్చినందుకు నీకు వందనాలని యేసు పాదముల మీద పడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాడు. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, మిగిలిన 9 మంది యేసు దగ్గరికి తిరిగి రాలేదు, వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఈరోజు నీవు నేను కూడా యేసు ప్రభు మనల్ని స్వస్థపరిచాడు. మనమందరము కూడా పాపమనే రోగముతో ఉన్నప్పుడు, మనం వెలివేయబడినప్పుడు, సమాజముతో మనకు సావాసము లేకున్నప్పుడు, ఒంటరి వారై మనం ఉన్నప్పుడు, ఘోరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, ఎవరు ఆదుకోలేని లేపలేని స్థితిలో మనం ఉన్నప్పుడు, ఎవరు మన దగ్గరికి రాలేని స్థితిలో మనం ఉన్నప్పుడు, భయంకరమైన బంధకములతో, భయంకరమైన పాపముతో మనము పట్టుబడి ఉన్నప్పుడు మనలను విమోచించిన వాడు యేసయ్యే. నరకము నుండి మనల్ని తప్పించిన వాడు యేసయ్యే. మరి ఆ యేసయ్య ఇంత మేలును మన జీవితంలో చేసినప్పుడు కృతజ్ఞత కలిగిన వారిగా ఆయన పాదముల దగ్గరికి వచ్చి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి. లేక ఒకవేళ మనం కృతజ్ఞత లేని 9 మంది వలె తిరిగి మన పనిపాట్లకు, మన వ్యాపారాలకు, మన కుటుంబాల దగ్గరకు మనం తిరిగి వెళ్ళిపోతున్నామేమో. దయచేసి గమనించండి. కృతజ్ఞతా భావము కలిగిన వారిగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు మనలందరినీ రక్షించాడు, విమోచించాడు, విడుదలనిచ్చాడు. ఆ తండ్రి అయిన దేవుడు తన యొక్క కుమారుని కృపను బట్టి ఆయన మహిమైశ్వర్యంలో నుండి మన ప్రతి అవసరమును తీరుస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు కదా. మరి అట్టి దేవుణ్ణి మనం కృతజ్ఞత చెల్లించుకోకుండా, కృతజ్ఞత భావము లేని వారిగా, కృతజ్ఞత లేని వారిగా ఒకవేళ మనం ఉన్నట్టయితే ఈ ఉదయకాలమున దేవుని దగ్గరికి వద్దాం. యేసు ప్రభు అంటాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందయ్యా, నువ్వు వెళ్ళు అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ విశ్వాసము ద్వారా నువ్వు స్వస్థత నందుకోగలవు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మి దేవుని మహిమను చూడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఉదయకాలమున సజీవుడైన దేవుడు నిన్ను నన్ను బాగు చేసి రక్షించాడు. అందును బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మనము కీర్తిద్దాం. ఇట్టి కృపను దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనాలు తెలియచేస్తూ ఆ యొక్క కుష్ఠరోగి వలె తిరిగి వచ్చి ఏ రీతిగా దేవుని ఘనపరిచాడో, ఆ రీతిగా దేవుడు చేసిన మేలును మనము ఆగకుండా, ఆపకుండా మనము ఎల్లవేళలా స్తుతించే వారిగా, ఘనపరిచే వారిగా మనం ఉండాలి. ఇంత గొప్ప రక్షణనిచ్చిన దేవుని మనం కొనియాడాలి, ఆయన నామాన్ని కీర్తించాలి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఒకవేళ మా జీవితాల్లో మేము కృతజ్ఞత లేని వారిగా మేము బ్రతుకుతున్నామేమో ప్రభువా, అందుకనే ఈ వాక్యము ద్వారా నువ్వు మాతో మాట్లాడవు. నైనా కృతజ్ఞతా భావము కలిగిన వారిగా నీ సన్నిధిలో నిన్ను ఘనపరచాలి. నువ్వు చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా జ్ఞాపకము చేసుకుని నిన్ను కీర్తించాలి. నైనా ఇదిగో తండ్రి, ఈ ఉదయకాలమున మాకు తండ్రి నైనా మీరు ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. నైనా విత్తబడిన వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ బలపరచబడుటకు నైనా మీరు సహాయము చేసి నడిపించమని, కృపచూపమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసునామములో మీకు అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. God bless you.